ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ఇప్పటి వరకు ఆళ్వార్ల యొక్క పాసురాలతో కీర్తించబడిన నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో తొంభైకి పైగా దివ్యదేశాలు మరియు నాయనార్ల యొక్క పతిగాలతో గౌరవించబడిన అత్యంత ప్రాచీనమైన శక్తివంతమైన రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవ క్షేత్రాలలో సుమారు రెండు వందల డెబ్బై శివక్షేత్రాలను ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు వీడియోల రూపంలో మన ఛానల్ ద్వారా అందించడం జరిగినది. సుమారు రెండు వేల సంవత్సరాల నాటి ప్రాచీనమైన ఈ ఆలయాలను చూస్తూ ఆ స్థల పురాణాలను తెలుసుకునే కొద్దీ ఆలయాల యొక్క విశిష్టతలను అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో వీడియోల రూపంలో మీకు అందించడం జరిగినది. ఆ పాడలపెట్ర శైవక్షేత్రాలకు ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి అనే మీ ప్రశ్నలను దృష్టిలో పెట్టుకొని నేను ఈ సిరీస్ను ప్రారంభించాను. దీనిలో రెండో భాగంగా ఈ వీడియోను చేస్తున్నాను. మొదటి వీడియోలో రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శివక్షేత్రాలలో ఒకటవ శివక్షేత్రం నుంచి పదవ శివక్షేత్రం వరకు తెలియజేశాను. మీరు చూడకపోయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియోలో పదకొండవ శైవక్షేత్రం నుంచి పదహారవ శివక్షేత్రం వరకు చూద్దాము. ఈ ఆరు ఆలయాలను మనము కంచి నుంచి గాని తిరుపతి నుంచి గాని స్టార్ట్ అయ్యి ఒక మార్గంలో ప్లాన్గా ప్రయాణిస్తూ ఒక్క రోజులోనే ప్రశాంతంగా దర్శించవచ్చు. రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవక్షేత్రాలలో పదకొండవ శివక్షేత్రం తమిళనాడు రాష్ట్రంలోని తిరుమల్పూరు గ్రామంలో గల శ్రీ మణికంఠేశ్వర ఆలయము. ఈ ఆలయము కాంచీపురం ప్రధాన బస్టాండ్కి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరములో తిరుపతికి వెళ్లే మార్గములో కలదు. ఈ ఆలయములోని మహాశివుడిని శ్రీ మణికంఠేశ్వరుడు, మాల్వ నంగేశ్వరుడు అని, పార్వతీమాతను అంజనాక్షి అమ్మవారని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు మరియు అప్పర్ నాయనారు యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయ కోనేరును చక్రతీర్థం అంటారు. ఈ ప్రాంతంలో మహావిష్ణువు పరమశివుడిని మెప్పించి సుదర్శన చక్రాన్ని పొందారు. ఈ ప్రాంతంలో మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పొందారు కనుక ఈ ప్రాంతాన్ని సంస్కృతములో హరిచక్రపురమని, తమిళములో తిరుమాల్పురం అని పిలుస్తున్నారు. తిరుమాల్పురం అంటే మహావిష్ణువు యొక్క గ్రామము అని అర్థము. ఈ ఆలయములోని మహాశివుడిని మల్వ నంగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. మాల్వ నంగేశ్వరుడు అనే తమిళ పదానికి మహావిష్ణువు చేత ఆరాధించబడిన శివుడు అని అర్థము. ఈ ఆలయములోని అధికార నంది విగ్రహము కోతి ముఖముతో నిల్చున్న భంగిమలో కలదు. గర్భగుడిలో శివలింగం ఎదురుగా మహావిష్ణువు శివుడిని ఆరాధిస్తున్న భంగిమలో నమస్కరించి ఉన్నారు. మహావిష్ణువుని ఈ ఆలయములో సెంతామలై కన్ను పెరుమాళగా పిలువబడుతున్నారు.
ఈ ఆలయము శివాలయం అయినప్పటికీ మహావిష్ణువు శివుడిని పూజించిన ప్రాంతము కనుక వైష్ణవ సంప్రదాయాలు కూడా ఈ ఆలయములో అనుసరించబడుతున్నాయి. భక్తులకు శివునికి ప్రీతిపాత్రమైన విభూతిని ఇవ్వడమే కాకుండా వైష్ణవ సంప్రదాయమైన పవిత్ర తీర్థాన్ని ఇస్తూ శతగోపం కూడా పెడతారు. ఈ ఆలయ బ్రహ్మోత్సవాలలో గరుడ సేవ కూడా కలదు. మీరు సొంత వాహనములో కాకుండా బస్సులో రావాలనుకుంటే కంచి ప్రధాన బస్టాండ్ నుంచి అరుక్కోణం, తిరుత్తని, తిరుపతిలకు వెళ్లే ఏ బస్సునైనా ఎక్కి సుమారు పదహైదు కిలోమీటర్ల దూరంలోని తిరుమాల్పూర్ రైల్వే స్టేషన్ వద్ద దిగి అక్కడ నుండి ఆటోలో సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలోని ఈ మణికంఠేశ్వర ఆలయాన్ని చేరవచ్చు. అక్కడ ఆటో స్టాండ్ ఉంది గనుక ఆటోలు ఎల్లప్పుడూ ఉంటాయి. తిరుపతి నుంచి ఈ ఆలయానికి రావాలనుకునేవారు కాంచీపురం వెళ్లే బస్సునెక్కి తిరుమాల్పూర్ రైల్వే స్టేషన్ వద్ద దిగి అక్కడి నుంచి ఆటోలో ఈ ఆలయాన్ని చేరవచ్చు. చెన్నై నుంచి ఈ ఆలయానికి రావాలనుకునేవారు అరుక్కోణం వరకు బస్సులో గాని ట్రైన్లో గాని వచ్చి అక్కడి నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలోని తిరుమాల్పూర్ రైల్వే స్టేషన్కి బస్సులో గాని ట్రైన్లో గాని వచ్చి అక్కడి నుండి ఆటోలో ఈ ఆలయాన్ని చేరవచ్చు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. మీరు ఉదయం ఏడు గంటలకంతా ఈ ఆలయానికి చేరే విధంగా ప్లాన్ చేసుకుంటే మిగతా ఆలయాలను ఒక రోజులో దర్శించవచ్చు. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి ముప్పై నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో పదకొండు శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి. రెండు వందల డెబ్బై ఆరు paadal petra శైవ క్షేత్రాలలో పన్నెండవ శివక్షేత్రము తమిళనాడు రాష్ట్రములోని తక్కోలం పట్టణములో గల శ్రీ జలనాథీశ్వర ఆలయము. ఈ ఆలయము కాంచీపురం ప్రధాన బస్టాండ్కి సుమారు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరములో తిరుపతికి వెళ్లే మార్గములో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ జలనాథీశ్వరుడు అని, పార్వతీమాతను శ్రీ ఉమ్మయ్యమ్మయ్య అని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు మరియు అప్పర్ నాయనారు యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. తమిళనాడులో దక్షిణామూర్తిని కొలుస్తున్న అతి ముఖ్యమైన ఆలయాలలో ఈ ఆలయము కూడా ఒకటి. ఈ ఆలయ పుష్కరిణిని పార్వతీ సత్యగంగ తీర్థము అని పిలుస్తారు. ఉదక మహర్షి కుమారుడు తీర్కాడర్ మరియు కామధేనువులు ఈ ప్రాంతంలో జలదీశ్వరుని పూజించి శాప విమోచన పొందారు. కాళికామాత తక్కననే రాక్షసుణ్ణి అత్యంత క్రూరముగా సంహరించిన ప్రాంతం కనుక ఈ ప్రాంతాన్ని తక్కోలం అంటారు. తక్కోలం అనే తమిళ పదానికి తక్కననే రాక్షసుడు బిగ్గరగా ఏడ్చిన ప్రాంతమని అర్థము. ఈ ఆలయములో దక్షిణామూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దీని వలన అనేక మంచి ప్రయోజనాలు కలుగుతాయని భక్తుల యొక్క నమ్మకము.
ఈ ఆలయ గర్భగుడి ప్రాకారంలోని విగ్రహాలన్నీ చాలా పెద్దవిగా అద్భుతంగా ఉన్నాయి. ఈ ఆలయం వద్దకు రావడానికి కాంచీపురం ప్రధాన బస్టాండ్ నుంచి అరుక్కోణం, తిరుత్తని లేక తిరుపతి వెళ్లే ఏ బస్సునన్నా ఎక్కి సుమారు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలోని తక్కోలం రైల్వే స్టేషన్ వద్ద దిగి అక్కడ ఆటో గాని బస్సు గాని ఎక్కి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలోని ఈ జలనాథీశ్వర ఆలయాన్ని చేరవచ్చు. తిరుపతి నుంచి ఈ ఆలయాన్ని చూడడానికి వచ్చేవాళ్లు కాంచీపురం వెళ్లే బస్సునెక్కి సుమారు ఎనభై ఆరు కిలోమీటర్ల దూరంలోని తక్కోలం రైల్వే స్టేషన్ వద్ద దిగి అక్కడి నుంచి ఆటోలో గాని బస్సులో గాని ఈ తక్కోలం జలంధీశ్వర ఆలయాన్ని చేరవచ్చు. చెన్నై నుంచి వచ్చేవాళ్ళు అరుక్కోణం వరకు ట్రైన్లో గాని బస్సులో గాని వచ్చి అక్కడి నుంచి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలోని తక్కోలం రైల్వే స్టేషన్ వరకు ట్రైన్లో గాని బస్సులో గాని వచ్చి అక్కడి నుంచి ఆటోలో గాని బస్సులో గాని ఈ ఆలయాన్ని చేరవచ్చు. పదకొండవ శైవక్షేత్రమైన తిరుమాల్పూరు మణికంఠేశ్వర ఆలయం చూసుకొని ఇక్కడికి రావాలనుకునేవారు తిరుమాల్పూరు ఆలయం వద్ద నుండి తిరుమాల్పూర్ రైల్వే స్టేషన్ వరకు ఆటోలో వచ్చి అక్కడి నుంచి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని తక్కోలం రైల్వే స్టేషన్ వరకు బస్సులో గాని ఆటోలో గాని వచ్చి అక్కడి నుంచి ఆటోలో గాని బస్సులో గాని తక్కోలం శివాలయాన్ని చేరవచ్చు. ఈ తక్కోలం జలనాథీశ్వర ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి మరియు దక్షిణామూర్తికి ప్రత్యేక పూజ చేయడానికి సుమారు నలభై ఐదు నిమిషాలు సమయం పడుతుంది. నేను ఈ ఆలయాన్ని రెండు పర్యాయాలు ప్రశాంతంగా దర్శించుకున్నాను. ఈ ఆలయం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. పూజారిది ఆ ఊరే కనుక కొంచెం రిక్వెస్ట్ చేస్తే క్లోజింగ్ టైంలో కూడా దర్శనాన్ని చేయిస్తారు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో పన్నెండు శివక్షేత్రము Sreedhar Raju ను టైప్ చేయండి. రెండు వందల డెబ్బై ఆరు paadal petra శైవ క్షేత్రాలలో పదమూడవ శివక్షేత్రము తమిళనాడు రాష్ట్రంలోని ఇలంబియం కొత్తూరు గ్రామంలో గల శ్రీ అరంబేశ్వర ఆలయము. ఈ ఆలయము పన్నెండవ శివక్షేత్రమైన తక్కోలము నుంచి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ అరంబేశ్వరుడు, దైవ నాయకేశ్వరుడు అని, పార్వతీమాతను కనక కలాంబికై అమ్మవారని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారి యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయ పవిత్ర తీర్థాన్ని చంద్రతీర్థం అంటారు. మహాశివుడు తారకాక్ష, విద్యున్మాలి మరియు కమలాక్ష అనే రాక్షసులను సంహరించడానికి ఈ మార్గం గుండా వెళుతున్నప్పుడు శివపరమాత్ముని యొక్క మెడలోని దండ ఈ ప్రాంతంలో పడి స్వయంభవలింగంగా వెలిసింది. మహాశివుడితో పాటు యుద్ధానికి వెళుతున్న దేవతలందరూ ఈ స్వయంభవలింగాన్ని పూజించారు. అందుకే స్వామిని దైవనాయక ఈశ్వరుడని పిలుస్తారు.
దేవలోక అప్సరసులైన రంభ, ఊర్వశి, మేనకలు ఈ ఆలయంలోని శివుడిని పూజించి శాశ్వత యవ్వనాన్ని పొందారు. తమిళ పదమైన ఇలమై అంటే యవ్వనము, అరంబియస్ అంటే అప్సరసులు. అప్సరసులు ఈ ఆలయంలోని శివుడిని పూజించి శాశ్వత యవ్వనాన్ని పొందారు కనుక ఈ ప్రాంతాన్ని ఇలంబియన్ కొత్తూరు అంటారు. ఈ ఆలయాన్ని పట్టించుకోకుండా ఈ మార్గం గుండా వెళుతున్న తిరుజ్ఞాన సంబంధ నాయనార్ యొక్క పల్లకిని ఒక ఆవు ఆపి అతన్ని ఈ ఆలయానికి తీసుకువచ్చినదని నాయనార్ తన శ్లోకంలో పేర్కొన్నారు. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి ముప్పై నిమిషాల సమయం పడుతుంది. పన్నెండవ శివక్షేత్రమైన తక్కోలము నుంచి పెరంబాకం వెళ్లే బస్సునెక్కి పెరంబాకంలో దిగి అక్కడి నుంచి ఒక ఆటో ఎక్కి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలోని ఈ పదమూడవ శివక్షేత్రాన్ని దర్శించుకొని తిరిగి పెరంబాకం వచ్చి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలోని పద్నాలుగో శివక్షేత్రాన్ని దర్శించుకోండి. బస్సుల కోసం ఎదురు చూస్తే ఈ రెండు ఆలయాలు చూడడానికి సమయం సరిపోదు, కాలం వృధా అవుతుంది. ఈ ఆలయ ప్రాకారం లోపలి భాగాన పూజారి నివాసం ఉండడం వలన ప్రధాన గేటు మూసి ఉన్నప్పటికీ చిన్న గేటు నుంచి లోపలికెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటే దర్శనం చేయిస్తారు. ఈ ఆలయ పూర్తి సమాచారం కొరకు యూట్యూబ్ సెర్చ్లో పదమూడు శివక్షేత్రము Sreedhar Raju ను టైప్ చేయండి. రెండు వందల డెబ్బై ఆరు పాడలపేట్ర శైవక్షేత్రాలలో పద్నాలుగో శైవక్షేత్రము తిరుకూవం ప్రాంతంలోని త్రిపురాంతకేశ్వర ఆలయము. ఈ ఆలయము పెరుంబాకంకి నాలుగు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ త్రిపురాంతకేశ్వరుడు, తిరువీర్కోలనాథుడు అని, పార్వతీమాతని త్రిపుర సుందరి అని పిలుస్తున్నారు. ఈ ఆలయ కోనేరును కూవాగ్ని తీర్థం అంటారు. తిరు జ్ఞాన సంబంధ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. పరమశివుడు తన దేవ సైన్యముతో త్రిపుర సంహారం చేయడానికి ఈ మార్గం గుండా వెళుతున్నప్పుడు విఘ్ననాయకుడైన వినాయకుడికి ఆది పూజ చేయలేదనే కోపంతో వినాయకుడు శివుని యొక్క రథం యొక్క ఇరుసుని ఈ ప్రాంతంలో విరిచేశారు. దేవతలు తమ తప్పును తెలుసుకొని విఘ్ననాయకుడిని పూజించి యుద్ధానికి కదిలి వెళ్లారు. మహాశివుడు ఒకే బాణముతో త్రిపుర సంహారం చేసి విజయం సాధించారు. రథము యొక్క ఇరుసుపడిన ప్రాంతం కనుక ఈ ప్రాంతాన్ని తమిళ పదమైన కూరమని పిలిచేవారు. కాలక్రమేణా ఈ కూరం పదము కూవంగా మారింది. ఈ ఆలయ ఉత్సవ విగ్రహములో మహాశివుడు యుద్ధానికి వెళ్ళడానికి విల్లు బాణాన్ని పట్టుకొని ఉన్నందువలన ఈ ఆలయంలోని స్వామిని తిరువిర్కోలనాథుడు అని, ఈ ప్రాంతాన్ని తిరువిర్కోలమని కూడా పిలుస్తారు.
ఈ కూవం ప్రాంతానికి సుమారు పదిహేడు కిలోమీటర్ల దూరంలోని పదహైదవ పాడలపెట్ట శైవక్షేత్రమైన తిరువలంగాడు ప్రాంతంలో మహాశివుడు ఊర్ధ్వ తాండవ నృత్యము చేసి కాళికామాతను ఓడించడముతో కోపంగా ఉన్న మాతను శాంతింపచేయడానికి ఈ ప్రాంతంలో ఆహ్లాదకరమైన లక్షా నృత్య భంగిమలో స్వామి నాట్యం చేశారు. ఈ ఆలయంలోని శివలింగము అధిక వర్షపాతానికి ముందు తెల్లని రంగులోను, వర్షపాతం తక్కువగా ఉన్నప్పుడు ఎరుపు రంగులోను ఉంటుందని తన శ్లోకాలలో తిరుజ్ఞాన సంబంధ నాయనారు పేర్కొన్నారు. మహాశివుని రథం యొక్క ఇరుసును విరగ్గొట్టినందున ఈ ఆలయంలోని వినాయకుణ్ణి అచిరుత వినాయకుడని పిలుస్తున్నారు. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి సుమారు ముప్పై నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయము పెరంబాకం నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండడం వలన ఆటోలో వెళ్లి దర్శించుకోవచ్చు. పదమూడవ శైవక్షేత్రం మరియు పద్నాలుగవ శైవక్షేత్రాలు రెండింటిని పెరంబాకంలో ఒక ఆటోను మాట్లాడుకుని దర్శించుకోవడం మంచిది. ఈ ఆలయం యొక్క పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో పద్నాలుగు శివక్షేత్రము శ్రీధర్రాజును టైప్ చేయండి. రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ట శైవక్షేత్రాలలో పదహైదవ శైవక్షేత్రము తిరువలంగాడు ప్రాంతంలో గల శ్రీ వడారణ్యేశ్వర స్వామి ఆలయము. తిరుపతి నుంచి తిరువల్లూరు వెళ్లే మార్గంలో తిరుపతికి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయము కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ వడారణ్యేశ్వర స్వామి అని, పార్వతీమాతను శ్రీ వందారు కులాలి అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని విశాలమైన కోనేరును ముక్తి తీర్థం అంటారు. ఈ ఆలయ స్థల వృక్షము మర్రి చెట్టు. తిరు జ్ఞాన సంబంధ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. మర్రి చెట్టు కింద స్వయంభూడుగా మహాశివుడు వెలిసినందున స్వామిని శ్రీ వడారణ్యేశ్వరుడని పిలుస్తున్నారు. ఈ ప్రాంతంలో పార్వతీమాత భద్రకాళి రూపాన్ని ధరించి ఇంద్రియాల యొక్క అదుపు తప్పి రక్త పిపాసిగా మారగా కాళికామాతను అదుపులో పెట్టడానికి యుద్ధానికి బదులు నృత్యపోటీకి సిద్ధమై కాళికమ్మను ఓడించడానికి శ్రీమూర్తులు చేయలేని ఊర్ధ్వతాండవ నృత్యాన్ని చేసి మహాశివుడు ఓడించిన ప్రాంతము ఈ తిరువలంగాడు. మహాశివుడు నాట్యం చేసిన పంచ సభలలో మొదటిదైన రత్నసభ ఈ తిరువలంగాడులో కలదు. మిగిలినవి చిదంబరంలోని బంగారు సభ, మధురైలోని వెండి సభ, తిరునెల్వేలిలోని రాగి సభ మరియు కుట్రాలంలోని చిత్రసభ. అరవై మూడు మంది నాయనార్లలో గల ముగ్గురు శ్రీమూర్తులలో ఒకరైన కరైకేల అమ్మవారు తన చివరి రోజులు ఇక్కడే గడిపి జీవ సమాధి అయ్యారు. అమ్మవారి సమాధి ఈ ఆలయంలోనే కలదు.
మహాశివుడితో నృత్యమాడిన భద్రకాళీ మాతకు ఆలయ కోనేరు సమీపాన ప్రత్యేక ఆలయము కలదు. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి ఒక గంట సమయం పడుతుంది. ఈ ఆలయాన్ని నేను మూడు పర్యాయాలు వివిధ వాహనాల ద్వారా వచ్చి దర్శించుకున్నాను. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయానికి రావడానికి తిరుపతి నుంచి తిరువల్లూరు మార్గములో చెన్నై వెళ్లే తమిళనాడు బస్సునెక్కి మార్గ మధ్యమంలో కనకమ్మ సత్రం వద్ద బస్సు దిగి అక్కడి నుంచి ఆటోలో గాని బస్సులో గాని సుమారు పదకొండు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయాన్ని చేరవచ్చు. లేదా పద్నాలుగో శైవక్షేత్రాన్ని దర్శించుకున్న తర్వాత పెరంబాకం నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయానికి ఆటో మాట్లాడుకుని రావచ్చు. లేదా పదహారో శైవక్షేత్రమైన తిరుపచ్చూరు వరకు బస్సులో వచ్చి ఆలయాన్ని దర్శించుకున్నాక అక్కడి నుండి తిరుపతికి వెళ్లే బస్సు ఎక్కి కనకమ్మ సత్రం వద్ద దిగి అక్కడి నుంచి ఆటోలో ఈ ఆలయానికి వెళ్ళవచ్చు. ఈ ఆలయ పూర్తి సమాచారం కొరకు యూట్యూబ్ సెర్చ్లో పదహైదు శివక్షేత్రము Sreedhar Raju ని టైప్ చేయండి. రెండు వందల డెబ్బై ఆరు paadal petra శివక్షేత్రాలలో పదహారవ శివక్షేత్రము తిరుపచ్చూరు గ్రామంలోని శ్రీ వాచీశ్వర ఆలయము. ఈ ఆలయము తిరువల్లూరు పట్టణానికి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో తిరుపతికి వెళ్లే మార్గములో జాతీయ రహదారికి అత్యంత సమీపములో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ వాచీశ్వరుడని, పార్వతీమాతను శ్రీ పశుపతి నాయకి అని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు మరియు అప్పర్ నాయనారు యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని పవిత్ర తీర్థాన్ని మంగళ తీర్థం అని పిలుస్తారు. ఈ ప్రాంతానికి చెందిన కుదంబన్ అనే కాళికామాత భక్తుడు చోళరాజు కరికాలునకు పన్నులు చెల్లించకుండా తిరుగుబాటు చేయగా కరికాలుడు అతని పైకి యుద్ధానికి రాగా కదంబన్ కాళికామాత సహాయాన్ని కోరాడు. మహాశివభక్తుడైన కరికాలుడు శివుడిని ప్రార్థించగా శివుడు నందిని కాళికామాతను నియంత్రించడానికి పంపించగా శివుడి యొక్క పరోక్ష సహాయముతో నందీశ్వరుడు కాళికామాతను బంగారు గొలుసులతో బంధించారు. ఈ ఆలయంలో స్వర్ణ కాళీ మందిరము కలదు. ఈ ఆలయంలోని కాళికామాతను శాంతింపచేయడానికి పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. వేదాలను దొంగిలించిన మధు కైతు అనే రాక్షసులను చంపిన మహావిష్ణువు ఆ పాప పరిష్కారం కోసం ఈ ఆలయంలోని మహాశివుణ్ణి పూజించారు. కనుక ఈ ఆలయంలోని శివుడిని పెరుమాళ్ వినయ్ తీర్థ ఈశ్వరర్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో పదకొండు మంది వినాయకులు కలరు. వీరిని ఏకాదశ వినాయకులను పిలుస్తారు. గర్భగుడికి ఎదురుగా ఉన్న అర్ధమండపంలో శంకరాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీచక్రము కలదు. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది.
ఈ ఆలయానికి రావడానికి తిరుపతి నుంచి చెన్నై వెళ్లే తమిళనాడు బస్సునెక్కి తిరువల్లూరు వరకు టికెట్ తీసుకుని తిరువల్లూరుకి ఆరు కిలోమీటర్ల ముందుగానే ఈ తిరుపచ్చూరు ప్రాంతంలో దిగవచ్చు. జాతీయ రహదారి నుంచే ఈ ఆలయం కనిపిస్తుంది. తిరుపతి నుంచి ఈ మార్గంలో ప్రతి అర్ధ గంటకు ఒక బస్సు కలదు. లేదా పద్నాలుగో శైవక్షేత్రమైన కూవంలోని త్రిపురాంతకేశ్వర ఆలయాన్ని దర్శించుకొని పెరంబాకంకొచ్చి అక్కడి నుంచి తిరువల్లూరు వెళ్లే బస్సుని గాని ఆటో గాని ఎక్కి నేరుగా ఈ ఆలయం వద్ద దిగవచ్చు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో పదహారు శివక్షేత్రము Sreedhar Rajuను టైప్ చేయండి. ఈ ఆరు ఆలయాలను మీరు ప్రశాంతంగా నిర్ణీత సమయంలో దర్శించుకోవడానికి ఒకరోజు సమయం పడుతుంది. దర్శించుకున్నాక మీ సౌకర్యాన్ని బట్టి తిరువల్లూరులో స్టే చేయవచ్చు లేదా తిరుపతికి వచ్చేయవచ్చు. మీకు సమయం ఉంటే తిరువల్లూరులో గల శక్తివంతమైన వైష్ణవ దివ్యదేశము వీరరాఘవ పెరుమాళ ఆలయాన్ని దర్శించండి. తిరువల్లూరు జిల్లా కేంద్రము కనుక హోటల్స్ కొదవలేదు. అదేవిధంగా ప్రముఖ వైష్ణవ క్షేత్రము కనుక సత్రాలకు మఠాలకు ఇబ్బంది లేదు. మీరు బస్సులో జర్నీ చేసి ఈ ఆరు ఆలయాలను చూడాలనుకుంటే కాంచీపురం నుంచి గాని తిరుపతి నుంచి గాని ఉదయం ఏడు గంటలకంతా పదకొండవ శివక్షేత్రమైన మణికంఠేశ్వర ఆలయానికి వచ్చేయండి. అక్కడి నుంచి పన్నెండవ శివక్షేత్రము, పదమూడవ శైవక్షేత్రము, పద్నాలుగవ శివక్షేత్రము, పదహారవ శివక్షేత్రము చూసి చివరగా పదహైదవ శివక్షేత్రాన్ని దర్శించి తిరువల్లూరులో గాని తిరుపతిలో గాని స్టే చేయండి. మీరు కాంచీపురం నుంచి గాని తిరుపతి నుంచి గాని వెహికల్లో వచ్చేటట్టుంటే మొదట పదకొండవ శైవక్షేత్రము, తర్వాత పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు ఇలా ఆరు శివక్షేత్రాలను వరుసగా దర్శించండి. నేను ఈ ఆలయాలను చూసే సమయంలో సరైన అవగాహన లేక ఈ ఆలయాలను దర్శించుకున్నాను. నేను మొదట చూసిన పాడలపెట్ల శైవక్షేత్రాలు ఇవే. ఒక సండే రోజున ఉదయం నాలుగున్నర గంటలకు మా ఫ్రెండుతో కలిసి తిరుపతి నుంచి ఈ శివక్షేత్రాల సందర్శన కోసం బైక్లో బయలుదేరి ఊతుకోటకు చేరుకొని అక్కడి నుంచి తిరువళ్ళూరు మార్గములో ఉన్న పదిహేడవ శివక్షేత్రమైన ఉండ్రేశ్వర ఆలయాన్ని చూసి తరువాత పదహారవ శివక్షేత్రము, పద్నాలుగవ శివక్షేత్రము, పదమూడవ శివక్షేత్రము, పదహైదవ శివక్షేత్రాలను వరుసగా దర్శించుకొని సుమారు రెండు వందల నలభై కిలోమీటర్లు ప్రయాణించి సాయంత్రం ఐదు గంటలకు తిరుపతి చేరుకున్నాను. తరువాత ఇంకో హాలిడే రోజున కారులో వెళ్లి పదకొండవ శివక్షేత్రము, పన్నెండవ శివక్షేత్రాన్ని దర్శించాను. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ తమ జీవిత కాలంలో తప్పనిసరిగా రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ట శైవక్షేత్రాలను దర్శించుకునే భాగ్యాన్ని ఆ దేవదేవుడు కలగజేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ.